యెరూషలేము ఆ మందిరము ఆ మేడగదికి పక్కనే ఉంటుందని నేను అనుకుంటున్నాను యెరూషలేము పట్టణంలో.
ఓకే,
కానీ పట్టణంలో ఆ మేడగదిని తీసుకున్నారు కానీ ఆ మందిరాన్ని వదిలేశారు ఎందుకని?
ఎందుకంటేనండి చాలా చక్కటి ప్రశ్న. ఆ దినాలలో శిష్యులు సహితము ఇన్నేళ్ల పాటు ప్రభువుతో తిరుగుతూ ఉంటున్న వాళ్ళు సహితము ఆ చివరి దినాల్లో ఒకసారి యెరూషలేము మందిరాన్ని ప్రభువుకు చూపించి ఆ యెరూషలేము మందిరం గురించి గొప్పలు పోతున్నారు ప్రభువు దగ్గర. ప్రభువా, ఈ మందిరం చూసావా, ఇది ఇది మహాజ్ఞాని అయిన సొలొమోను నలభై సంవత్సరాలు ప్రయాసపడి కట్టారు, ఇది ఎంత దివ్యాంగ సుందరంగా ఉందో చూసావా, నీకు కనిపిస్తుందో అన్నట్టు మందిరం గురించిన గొప్పలు చాలా ఎక్కువగా పోతూ ఉన్నారండి ప్రభువు దగ్గర. ఆ పరిస్థితుల్లో ఆ పరిస్థితుల్లో ప్రభు శిష్యులతో అన్న మాట ఏంటంటే, మీరు ఏ మందిరం గురించి అయితే గొప్పలు పోతున్నారు, ఏ మందిరం గురించి అయితే అతిశయిస్తూ మాట్లాడుతున్నారు, ఆ మందిరం ఒకరోజు రాబోతుంది. రాతి మీద రాయి కూడా నిలువని ఒక రోజు రాబోతుందని ప్రభు చెప్పాడండి.
ఓకే,
అంటే ఇక్కడ పాయింట్ ఏంటంటేనండి, కట్టమన్నది దేవుడే, కట్టించుకున్నది దేవుడే.
దేవుడే.
ఎందుకు కట్టించుకున్నాడు అని అంటే దృష్టి మందిరం మీద ఉంచడానికి ఉండమని చెప్పడానికి కాదు, మందిరములో నిండి ఉన్న లేదా మందిరములో దేవుని సన్నిధిని వాగ్దానం చేసిన దేవుని వైపు ఉండాలని. క్రమేపీ యూదులు ఎలా తయారైపోయారంటే దృష్టి దేవుని మీద నుంచి మందిరం మీదకు వెళ్ళిపోయిందండి. ప్రభు అందుకే అలా చేయాల్సి వస్తుంది. మీరు గమనించండి, పాత నిబంధన గ్రంథం అంతట్లో కూడా దేవుడు రోషం కలిగిన వాడు అంటే అర్థం ఏంటో తెలుసా అండి? I'm jealous God అంటే అర్థం ఏంటంటే ఆయనకు రావాల్సిన మహిమ, ఘనత, ఆయనకు ప్రజలు ఇవ్వాల్సిన అటెన్షన్ ఆయనకు ఇవ్వకపోతే ఆయన రోషం కలిగిన వాడు.
మహిమ.
ఆయన మీద చూపించాల్సిన అటెన్షన్ మందిరం మీద చూపిస్తే మందిరాన్ని తీసేస్తాడు. ఆయన మీద చూపించాల్సిన అవస అటెన్షన్ మందిర ఉపకరణాల మీద చూపిస్తే వాటిని లేపేస్తాడు ఆయన.
Okay,
Such a God is. అందుకనే ఒక రోజు రాబోతుంది, రాతి మీద రాయి నిలువబడని రోజు వస్తుందని అన్నాడు. క్రీస్తు శకము డెబ్బై సంవత్సరాలు అది రానే వచ్చింది, రానే వచ్చింది. రోమా సామ్రాజ్యము రాతి మీద రాయి నిలువబడని రీతిలో యెరూషలేము మందిరాన్ని కొల్లగొట్టారు. రాతి మీద రాయి నిలువబడన్న మాట ఎందుకు వాడారా అనిపిస్తుంటుంది నాకు. హిస్టరీని కనుక చూస్తుంటే ఏం జరిగిందంటేనండి, ఆ యెరూషలేము మందిరం బంగారపు తాపడాలు ఇవన్నీ పెట్టి పొదిగిన మందిరాలు కదండి గోడల్లో.
అవును,
కాబట్టి ఎక్కడ ఏ మూల బంగారం ఇరుక్కుందో, అని వారు ఆ దోపుడు కోసం ప్రయత్నం చేస్తున్న పరిస్థితుల్లో ప్రతి రాయిని ఒలిచారండి. ప్రతి రాయిని ఒలిచారు. రాయి చుట్టూ ఏదైనా బంగారము మంట పెట్టారు కదా, ఏదన్నా ఉందేమో చూసుకున్నారు, లేకపోతే గిరవాటు వేశారు. గిరవాటు వేస్తున్నప్పుడు ఆ డిఫరెంట్ షేప్స్లో ఉన్న రాయి మీద రాయి పడదు నార్మల్గా.
అవునండి, అవునండి.
సో ఫిగరేటివ్గా ప్రభువు మాట్లాడింది అక్షరాల నెరవేరిపోయింది.
ఎస్.
కాబట్టి ఆనాడు ప్రభు అది చేసినప్పుడు ఈనాడు అలాగే చేస్తాడు అనిపిస్తూ ఉంటుందండి. మన దృష్టి దేవుని మీద కాక మందిరాల మీద గనుక ఉన్నట్లయితే ఆనాడు యెరూషలేమునే లేపేశాడు ఆయన. ఇప్పుడు కోట్ల రూపాయలు పెట్టి మనం కట్టుకున్న మందిరాలు ఆయనకు లెక్క కాదు, ఆయనకు అడ్డు వచ్చేవేవైనా తొలగిస్తాడు. అది ప్రాముఖ్యమైన విషయం. ఎందుకు అటెన్షన్ని మేడగది మీద ఇచ్చాడంటే, మేడగది is a beautiful place అండి. అది ప్రభు దృష్టిలో బుల్లి యెరూషలేం, అది యెరూషలేం మందిరం. అక్కడ సంఘం పుట్టింది. అక్కడ శిష్యులు తమ ఆధ్యాత్మిక ప్రభువు గురువైన యేసు నుంచి నిత్యత్వంతో కూడుకున్న పాఠాలు నేర్చుకున్నారు. అక్కడ సంఘం పురుడు పోసుకుంది. అక్కడ ప్రభువు తన చివరి రాత్రి భోజనాన్ని చేశాడు. ఆయన శిష్యుల మీద తన యావత్ ప్రేమనంతటినీ ఒలికించిన రోజు, వారిని చిన్న పిల్లలాగా చూసిన చోటది. పలు సందర్భాల్లో అక్కడే కూడి ప్రభు ఆయన శిష్యులతో మంతనాలు జరిపేవాడు, ప్రబోధనలు చేస్తుండేవాడు, ఆధ్యాత్మిక విషయాలు నేర్పించాడు. కాబట్టి ఇక యెరూషలేము యొక్క ప్రాధాన్యతను తగ్గించడం కోసం మేడగదిని దేవుడు అక్కడ తీసుకువచ్చాడు. అది కృషించబోయే పరిస్థితి. అక్కడ యూదులకు అధిక ప్రాధాన్యత ఉండే పరిస్థితి, క్రైస్తవ్యం అక్కడ మనలేదు.
ఓకే.
ఆ కారణం చేత మేడగదిని యేసుక్రీస్తు ప్రభు ఒక ఒక ఆల్టర్నేటివ్ స్పిరిచువల్ లొకేషన్గా అక్కడ చూపించడం జరిగిందని. అయినా ఇంత చెప్పినా కూడా ఇంత చెప్పినా కూడా మేడగది సంఘం కాదు.
ఓకే.
<laughs> మేడగదిలో ప్రభు ఆజ్ఞానుసారము పరిశుద్ధ ఆత్మ అభిషేకం కోసం కనిపెట్టిన నూట ఇరవై మందియే సంఘము.
ఓకే.